Hi friends, welcome to our channel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే శ్రీజ థాట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం కొన్ని ధర్మ సందేహాల గురించి తెలుసుకుందాం. మనలో చాలామంది కాళ్లకు నల్ల దారాలు కట్టుకుంటారు కదా, ఆ నల్ల దారాలు కట్టుకోవడానికి రహస్యం ఏందో ఈరోజు తెలుసుకుందాం. దారాలు చేతులకు రంగురంగుల దారాలు కట్టుకుంటూ ఉంటారు కదా, మరి ఇలాంటి దారాలు కట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో. కాలి మడిమ దగ్గర చాలా మంది నల్లదారం కట్టుకోవడం మనం సాధారణంగా చూస్తూనే ఉంటాం. పాదాలకు నల్లదారం కట్టుకుంటే అనేక సమస్యలు తొలగిపోతాయని అంటుంటారు. మీరు కూడా కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలని అనుకుంటారు. కొన్ని నియమాలను తప్పక పాటించాలి, లేకుంటే మంచి బదులు చెడు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే పిల్లల చేతులకు, మెడకి, నడుము చుట్టూ కూడా నల్లదారం కడుతూ ఉంటారు కదా, ఇదంతా ఎందుకు, నిజంగా ప్రయోజనకరమైనదేనా అని మీకు అనిపించవచ్చు. ఎప్పుడైనా సందేహం కూడా రావచ్చు. కానీ వాస్తవానికి కాలికి నల్లదారం ధరించడం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు మన జ్యోతిష్య పండితులు. ఈ ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీలు నల్లదారం ధరించాలంటే ఎప్పుడు ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. అది కూడా ఎల్లప్పుడూ శనివారం రోజున మాత్రమే నల్లదారం ధరించాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పురుషులు నల్లదారం ధరించాలి అంటే ఎప్పుడు కుడి కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. అది కూడా ఎల్లప్పుడూ మంగళవారం రోజున మాత్రమే నల్లదారం ధరించాలి. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోండి, ఊరుకొనే కట్టుకోవడం కాదు. కాలికి నల్లదారం కట్టడం ద్వారా డబ్బు సమస్య నుండి ఉపశమనం పొందుతారు. ఈ పరిహారం డబ్బు కొరత సమస్యను తగ్గిస్తుంది, మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. మీ జీవితంలో చాలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్నట్లయితే మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీకున్న అప్పులన్నీ త్వరలోనే తిరిగిపోతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం నల్లదారాన్ని కట్టేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. ముందుగా ఒక నల్లదారాన్ని తీసుకొని దానికి 9 ముడులు వేయండి. ఇప్పుడు ఆ నల్లదారాన్ని పూజ గదిలో దేవుని పటాల దగ్గర ఉంచి పూజించాలి. పూజించిన తర్వాత నల్లదారానికి అత్యంత పవిత్రమైన దైవశక్తి వస్తుంది. ఆ తర్వాత పూజ గదిలో ఉన్న దారాన్ని తీసి కాలుకు కట్టుకోవాలి. మీరు నలుపు దారం ధరించిన కాలికి ఇతర ఏ రంగుల దారాన్ని కూడా ధరించకూడదు. జ్యోతిష శాస్త్రం సూచించిన విధంగా మంగళవారం లేదా శనివారం శుభదినాలలో మాత్రమే దారాన్ని కట్టుకోవాలి. ఈ దారాన్ని ధరించిన వెంటనే శని మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. ఈ నల్లదారాన్ని కట్టుకున్నప్పటి నుండి కాలక్రమేణా దీని శక్తి తగ్గుతూ వస్తుంది. కాబట్టి నల్లదారంకి ఉన్న శక్తి రెట్టింపు అయ్యి మీకు మంచి జరగాలంటే ప్రతిరోజు మీరు గాయత్రి మంత్రాన్ని తప్పకుండా జపించండి. అమావాస్య లేదా పౌర్ణమి రోజును నల్లదారాన్ని కట్టుకుంటే ఇక మంచిదని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఇలా అమావాస్య పౌర్ణమి రోజు కట్టుకోవడం ద్వారా నరుల దృష్టి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మనల్ని కాపాడుతుంది.
ఈ నల్లటి దారాన్ని మగవారు నడుము భాగంలో ధరిస్తే అదృష్టం వస్తుంది. చేతి మణికట్టుకు నల్లదారాన్ని ధరించకూడదని మన జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. శని దోషం మీకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటే కాలికి నల్లదారాన్ని కట్టుకోవడం ద్వారా ఏలినాటి శని దోషం వదిలిపోతుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. నల్లదారం కట్టుకోవడం వలన మనపై నెగిటివ్ ఎనర్జీ ఉందని చాలామంది భావిస్తారు. నల్లదారం వలన దిష్టి, చెడు శక్తులు మనపై ప్రభావం చూపకూడదు అని పండితులు సూచిస్తున్నారు. కొన్ని రాశుల వారికి మాత్రమే ఈ నల్లతాడు కట్టుకోవడం వల్ల శుభం జరుగుతుందని, మరి కొందరిలో ఈ నల్లతాడు అపశుభాన్ని కలగజేస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి నల్లతాడు ఏ రాశి వారికి మంచిది, ఎవరు కట్టుకోవాలి అనే విషయాలను తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నల్లతాడును కేవలం ధనస్సు రాశి, తులరాశి, కుంభరాశి వారికి మాత్రమే ఎంతో మేలు చేస్తుంది. ఈ రాశి చక్రాలలో పుట్టిన వారు ఎలాంటి సంకోచాలు వ్యక్తం చేయకుండా నిరభ్యంతరంగా నల్లతాడును కట్టుకోవచ్చు. వృశ్చిక రాశి, మేషరాశి జన్మించిన వారికి నల్లతాడు అసలు కలిసి రాదు. కనుక ఈ రెండు రాశుల వారు నల్లతాడును కట్టుకోకూడదు. ఈ రాశుల వారు నల్లతాడు ధరిస్తే వీరికి ఎల్లప్పుడూ అశుభాలు, మనశ్శాంతి లేకపోవడం, అధిక ఆందోళనలు కలుగుతాయి. మనం ప్రసిద్ధి చెందిన దేవాలయాలను దర్శించినప్పుడు అక్కడ ఎరుపు, నారింజ, పసుపు రంగు దారాలు దర్శనమిస్తాయి కదా. అక్కడికి వెళ్ళే భక్తులు ప్రసాదంతో పాటు ఆ దారాలను మౌలి అంటారు. ఈ మౌలి దారాలు చేతికి కట్టుకోవడం వలన వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు లేకుండా, ఎలాంటి గ్రహపీడ దోషాలు లేకుండా సుఖంగా ఉంటారని ఈ దారాలకు చేతి కారణంగా కడతారు. అలాగే మృత్యుంజయుడు అనగా వర్ధిల్లుతాడని కూడా నమ్మకం. భయభ్రాంతులకు గురి కాకుండా ఉండడం కోసం ఈ మౌలి దారాన్ని చేతికి కట్టుకుంటారు. ఈ కట్టుకోవడం మంచి జరుగుతుందని, ఎలాంటి పీడకలలు రావని విశ్వసిస్తుంటారు. ఈ దారాలను మగవారు కుడి చేతికి, ఆడవారు ఎడమ చేతికి ధరించడం వలన అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఇలాగనే మన పండితులు కూడా చెప్పారు. చూసే కళ్ళను బట్టి చుట్టూ ఉన్న లోకం కనిపిస్తుంది. అలాగే చెడు చూపు, అసూయ, ఓర్వలేకపోవడం, ఇలా ఎన్ని పేర్లు చెప్పుకున్నా మనం బాగుంటే చూడలేని వాళ్ళ ప్రభావం మనపై చెడుగా పడుతుందని చాలామంది నమ్ముతారు. ఇలాంటి నమ్మకాలు ఉన్నవారు తప్పక పాటించవలసిన విషయాలు కొన్ని ఉంటాయి. అందులో కాలికి నల్లదారం కట్టుకోవడం ముఖ్యమైనది. జాతకంలో రాహు కేతు దోషాలు చాలా మందికి ఉంటాయి. ఈ రాహువు కేతువు దోషాల వలన కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది.